జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 31 శిష్టాచారములు అంటే ఏమిటి, దీనిని ఏ విధంగా అడుగుతున్నాడు కౌశికుడు, ఏ విధంగా చెప్తున్నాడు ధర్మవ్యాధుడు చూద్దాం. ఈ రెండు కూడా శ్రీమదాంధ్ర మహాభారతంలో అలాగనే వ్యాస మహాభారతంలో ఉన్నవి ఈ ధర్మాలు, శిష్టాచారములు. కౌశికుడు అడుగుతున్నాడు, మహాత్మా ధర్మవ్యాధ, శిష్టాచారములు ఏవి, వాటి ఆచరణ ఎలా ఉండాలి, నాకు తెలుసుకోవాలని ఉన్నది, వివరింప ప్రార్థన అంటాడు కౌశికుడు. ధర్మవ్యాధుడు చెప్తున్నాడు సమాధానం. మహాత్మా కౌశిక, శిష్టాచారములు అనగా ఉత్తమ ఆచారములు. మానవుడు తన ధనాన్ని ఉత్తమ కార్యాలకు ఉపయోగించుట శిష్టాచారము. మానవుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అసత్యం ఆడకుండా సత్యంగానే సంభాషించుట, ప్రేమతో సంభాషించుట, మాట్లాడినప్పుడు ఇతరులు బాధపడకుండా ఉండే విధముగా సంభాషించుట ఉత్తమ ధర్మం. మానవుడు తన ఇంద్రియాలను నియంత్రించుకోవాలి. దానికి తన బుద్ధి అనే వజ్రాయుధంతో అతని కోరికలను నియంత్రించుకోవాలి. కోరికలు వస్తూ ఉంటాయి, అవి ధర్మబద్ధమైనవా కాదా అని తెలుసుకొని మానవుడు తన బుద్ధితో వాటిని సరైన మార్గంలో నియంత్రించాలి. అప్పుడు అతనికి ధర్మశీలత పెరుగుతుంది. మనస్సును నిగ్రహించుకుంటూ క్రతువులు చేస్తూ ఉండాలి. మానవుడు క్రతువులు చేస్తే పుణ్యరాశిని పెంచుకోగలుగుతాడు. యజ్ఞయాగాదులు లేదా హోమములు, దైవకార్యములు, తల్లి తండ్రిని పూజించుట, ఇలాంటి క్రతువులు మానవుడు చేస్తూ ఉండాలి. తాను చేసే క్రతువుల వల్ల వచ్చే పుణ్యం విశ్వ కళ్యాణానికి ఉపయోగపడాలి అని అతను భగవానుని కోరుకోవాలి. అందువల్ల అతనికి అధికమైన పుణ్యం వస్తుంది. ఇతరుల ధనాన్ని దోచుకొనుట, ఇతరులకు మోసగించుట, అసత్యములు ఆడుట, జీవహింస చేయుట అనునవి అత్యంత హీనమైన ధర్మాలు. అట్టి హీన ధర్మాలను మానవుడు త్యజించాలి. మోసము లేని నిర్మలమైనటువంటి మనసుతో మానవుడు జీవితాన్ని గడపాలి. నిర్మలత్వం అనేది అతనికి సాధన ద్వారా మాత్రమే వస్తుంది. ఉత్తమ శీలంతో కామ, క్రోధ, మోహ, మద, మత్సరాలను అతడు నియంత్రించుకోగలుగుతాడు. ఎవరైతే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలను అధిగమిస్తాడో అతడు ధర్మశీలుడు. అతనికి దైవత్వం ఉంటుంది. మొదట తల్లిని, తరువాత తండ్రిని, ఆ పైన గురువును, పెద్దలను గౌరవించి పూజించువారు ఉత్తమ మానవ జీవితాన్ని పొందుతారు. వారికి ధర్మం ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది. తోబుట్టువులను, బంధుమిత్రులను గౌరవంగా చూచుట, ధర్మంగా వారితో ప్రవర్తించుట మానవునికి ఒక ఉన్నటువంటి ఉత్తమ శిష్టాచారం. శాంత స్వభావము, ఇతరులతో గౌరవంగా ఉండుట, గౌరవంగా సంతోషంగా మాట్లాడుట, అనవసర కోరికలు లేకుండా ఉండుట, ఉన్నదానితో తృప్తి పొంది సంతోషంగా సంతృప్తితో ఉండుట, డంబములు లేకుండా ఉండుట మానవుడికి ఉత్తమ శిష్టాచారములు. వేదాధ్యయనము, ఉత్తముల జీవిత చరిత్రలను పఠించుట, ఇతిహాసముల పఠనము, నీచపు పనులు చేయకుండా ఉండుట, నాస్తికులతో, దుర్మార్గులతో, అసత్యము ఆడువారితో, జీవహింస చేయువారితో స్నేహము చేయకపోవుట ఉత్తములకు ఉన్నటువంటి శిష్టాచారములు. ఇంకా వీలున్నప్పుడల్లా తీర్థయాత్రలు చేసి దైవ దర్శనాలు చేయుట, తల్లిదండ్రులకు తీర్థయాత్రలకు తీసుకుని వెళ్ళుట, భూతదయ కలిగి ఉండుట, అనగా ఎవరికి హింస చేయకుండా ఉండుట, మిత సంభాషణము అనగా అవసరం ఉన్నంత వరకే మాట్లాడుట, ఆడిన మాటలు సంతోషంగా ధర్మంగా దయతో మాట్లాడుట, మిత్రులకు, తోబుట్టువులకు, తల్లి తండ్రికి, గురువుకు అపకారం చేయకుండుట, హాని చేయకుండుట, వారికి మోసము చేయకుండుట అనేవి మానవుడికి ఉత్తమ శిష్టాచారములు. కౌశిక మహాశయ మానవునికి ఇవన్నీ లక్షణములు శిష్టాచారములు. శిష్టాచారములలో సత్ప్రవర్తన అనేది ప్రధాన కారకం కాగలదు. ఆ పైన మానవునికి అసూయ లేకపోవుట, అసత్యము ఆడకుండుట, జీవహింస చేయకుండుట గొప్ప శిష్టాచారములు. మానవుడు నిర్వహించే ధర్మాలలో అత్యంత ఉత్తమమైనటువంటి ధర్మము జీవహింస చేయకుండా ఉండుట. రెండవ ధర్మము అసత్యము ఆడకుండా ఉండుట. ఈ రెండు ప్రధాన భూమికలుగా మానవునికి శిష్టాచారములుగా వెలుగులో ఉన్నవి. గనుక శిష్టులు అసత్యము ఆడరు, జీవహింస చేయరు. జీవహింస చేయకుండే వ్రతం పెద్ద యజ్ఞము కంటే గొప్పదిగా ధర్మజ్ఞులు భావిస్తారు. ఇలా శిష్టాచారముల గురించి ధర్మవ్యాధుల వారు కౌశికునికి బోధిస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.